ఎంతో రుచిగా ఉండేటువంటి ఆవిరి కుడుములు రెసిపీ అండ్ కొబ్బరికాయ చింతకాయ పచ్చడి, ఆ రెసిపీలు రెండింటిని షేర్ చేస్తున్నాను. ముందుగా ఆవిరి కుడుముల కోసం ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో మనము మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల నిండా పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుంటాం. ఒక టీ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మరగనిస్తాము. చక్కగా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయింది కదండి. ఇప్పుడు రవ్వను యాడ్ చేసేస్తాం అనమాట. ఈ బియ్యం రవ్వ ఎలా చేసుకుంటాము అంటే కనుక బియ్యాన్ని వాష్ చేసేసుకుని పొడి బట్ట వేసుకుని దాని మీద చక్కగా ఆరబెట్టేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటామండి. కొంచెము పిండి కింద ఉన్నా సరే మనం జల్లెడ పట్టక్కర్లేదనమాట. అలాగా కొంచెం పిండి కలిసి ఉన్న రవ్వలో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడకనిస్తామండి. తర్వాత ఈ విధంగా వెడల్పాటి పళ్ళెంలోకి పిండినంతా తీసేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉండగా మొత్తం అంతా మనము మంచిగా కలుపుకుంటాం అనమాట, ఎక్కడ లంప్స్ అవి లేకుండా. తర్వాత ఈ విధంగా రౌండ్స్ చుట్టేసుకుంటాం. మన దగ్గర పిండి అయ్యేంత వరకు కూడా ఈ విధంగా చక్కగా రౌండ్ బాల్ లాగా మనం చేసేసుకుంటామండి ఈక్వల్ సైజులో. ఈ కుడుముల్ని రకరకాలుగా చేస్తారండి. కొంతమంది కొబ్బరి తురుము, జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఆ రుచి కూడా. చేసేసుకున్న తర్వాత ఇడ్లీకి ఎలాగైతే మనం స్టీమ్ చేస్తామో అదే విధంగా మనము ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకుని దాంట్లో ఈ కుడుములన్నింటినీ పెట్టుకుని పది నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్ లో చక్కగా స్టీమ్ చేసుకుంటామండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ వేడి వేడి కుడుములు రెడీ అయిపోయి ఇప్పుడు దీని కాంబినేషన్ లో చింతకాయ కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని సరిపడా పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకున్నామండి. చింతకాయలు శుభ్రంగా వాష్ చేసుకుని హాఫ్ కి కట్ చేసి పెట్టుకున్నాం. కొబ్బరి ముక్కలు కూడా రెడీ చేసుకున్నాము. వీటన్నిటిని ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకుంటామండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకుంటాం. ఈ గ్రైండ్ చేసిన పచ్చడికి పోపు చేసేసుకుంటామండి. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి కుడుముని పచ్చడితో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి.